హలో అండి, welcome to Godavari recipes. ఈరోజు మన గోదావరి రెసిపీస్లో దోసకాయ పప్పు ఎలా చేయాలో చూద్దామండి. ఇది చాలా బాగుంటుంది. మా ఇంట్లో ఎంతో ఇష్టంగా తింటారండి ఈ పప్పు. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇది ఎలా చేయాలో చూసేద్దాం. ఒక పచ్చి దోసకాయ తీసుకోవాలండి. ఒక ఉల్లిపాయ, మూడు పచ్చిమిర్చి, చిన్న గ్లాస్ కన్నా తక్కువ పప్పు వేసుకోవాలి. దోసకాయ ఎక్కువ ఉండాలండి, పప్పు చాలా తక్కువ ఉండాలి. అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. పప్పు కడిగి కుక్కర్లో వేసుకోవాలండి. ఇవన్నీ చిన్న ముక్కలుగా కట్ చేసి అన్నీ కలిపి కుక్కర్లో వేసేసుకోవాలి. పప్పుకి రెండు వంతులు నీళ్లు పోయాలండి. ఒక గ్లాస్ పప్పు తీసుకుంటే రెండు రెండు గ్లాసులు వాటర్ వేయాలి. వేసి కుక్కర్ మూత పెట్టి రెండు విజిల్స్ వచ్చే వరకు ఉంచండి. రెండు విజిల్స్ వచ్చిన తర్వాత మూత తీసి కొద్దిగా పసుపు, సరిపడా ఉప్పు వేసుకుని ఒక అరచెక్క నిమ్మరసం పిండుకుంటే బాగుంటుందండి. చిన్న చెక్క సరిపోతుంది, దోసకాయ పులుపు ఉంటుంది కదా, కొద్దిగా సరిపోతుంది. నచ్చని వాళ్ళు స్కిప్ చేసేయండి నిమ్మ చెక్కని. వేసుకుని ఒకసారి కలుపుకోండి. బాగా కలుపుకుని తాలింపు వేసుకోవాలండి. తాలింపుకి ఎండుమిర్చి, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, వెల్లుల్లి రబ్బలు అన్నీ తీసి పక్కన పెట్టుకోండి. పొయ్యి మీద చిన్న గిన్నె పెట్టుకుని అందులో ఒక స్పూను నెయ్యి వేసుకోవాలండి. ఒక స్పూన్ నెయ్యి, ఒక స్పూన్ నూనె పడుతుంది. పప్పుకి ఇలా వేసుకుంటే చాలా బాగుంటుంది. ఆయిల్ ఒక స్పూను, నెయ్యి ఒక స్పూను వేసుకోండి. వేసుకుని మనం ముందుగా తీసి పెట్టుకున్న తాలింపులన్నీ వేసేసుకోవాలి. వేసుకుని బాగా వేగించాలండి. తాలింపు బాగా వేగాలి. వేగిన తర్వాత దించి పప్పులో వేసేసుకుని కలుపుకోవాలండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే దోసకాయ పప్పు రెడీ. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.